హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది మార్నింగ్ తీసిన వీడియో కాబట్టి ఇక్కడ నేను గుడ్ మార్నింగ్ అని చెప్పాను. ఇక్కడ చూడండి, మార్నింగ్ మార్నింగ్ అయితే 6 AMకే లెగిచి ఇక్కడ షాప్ ముందు అయితే ఇక్కడ బయట నీట్గా అయితే చిమ్ముకుందాం అనేసి ఇక్కడ బయట చిమ్మేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా నేనైతే ప్రతిరోజు కూడా ఈ విధంగా షాప్ ముందు కానీ అక్కడ మెయిన్ గేట్ ఎదురు మనము వాకిలు ఉంటుంది కదండి, ఆ వాకిలు అనేది కంపల్సరీగా అయితే చిమ్ముకుంటుంటాము. చూడండి, ప్రతి ఒక్క ఆడవారైతే కంపల్సరీగా ప్రతిరోజు ఇంట్లో చేసే మార్నింగ్ రొటీన్ అయితే ఇదే కదండి. ఇక్కడైతే మొత్తం కూడా నేను ఈ విధంగా చిమ్మేసిన తర్వాత కొంచెం నీళ్ళు అనేది కల్లాపులాగా కొట్టేసుకొని మనము ఇక్కడ ముగ్గు అనేది కూడా పెట్టుకుంటాను. ఇక్కడ మనకి మార్నింగ్ మార్నింగ్ అయితే మనకి వాతావరణం అనేది మనకి చాలా బాగుంది. ఎందుకంటే నైట్ అనేది కొంచెం వర్షం పడింది, అందుకోసమే ఇక్కడ మార్నింగ్ అయితే చూడండి ఏ విధంగా ఉందో, మనకి చాలా మంచి పీస్ఫుల్గా అయితే ఉందండి వాతావరణం. ఈరోజు మార్నింగ్ అయితే కొంచెం ఇంకా ఎండ కూడా ఏమీ రాలేదు, కొంచెం కొంచెంగా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందండి మనకి ఎండ రావటం కూడా. ఈ విధంగా అయితే వాటర్ కొట్టేసిన తర్వాత నేను ఒక చిన్న సింపుల్గా ముగ్గు అయితే వేసుకుందాం అనేసి ఇక్కడ ముగ్గు కూడా పెట్టుకుంటున్నాను. ముగ్గులు వచ్చినా రాకపోయినా కానీ మనం కంపల్సరీగా అయితే చిన్న ముగ్గులైనా సరే ఇంటి ముందు అనేది మనకి ముగ్గు అనేది పెట్టుకోవాలండి. ముగ్గు ఇంటి ముందు మనకి ముగ్గు అనేది లేకపోతే ఆ వాకిలి అనేది ఏదో వెల్తీగానే ఉంటుంది, కానీ మనకి లుక్ అనేది మన ఇంటికి లుక్ అనేది ముగ్గుతోనే బాగుంటుంది. ముగ్గుతోనే మనము మన ఇంటికి అనేది లుక్ చాలా లుక్ వస్తుందండి. ఈ విధంగా చిన్న ముగ్గు అయినా సరే మనము ఇంటి ముందు అనేది ప్రతిరోజు డైలీ అనేది మనము కంపల్సరీగా ఇంటి ముందు మనము ముగ్గు అనేది పెట్టుకోవాలి. చూడండి, మార్నింగ్ మనకి ఎన్ని పనులా కానీ ఈ విధంగా అయితే ప్రతిరోజు మన ఇంటి ముందు వాకిలి ముందు కల్లాపు కొట్టుకొని ఈ విధంగా అయితే మనం ముగ్గులు అయితే పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఈరోజు ఈ విధంగా అయితే ముగ్గునైతే పొద్దున మార్నింగ్ అనేది ఈ విధంగా పెట్టుకున్నాను. మీ ఇంట్లో మీరైతే ఎంతమంది ఇలాంటి ముగ్గులు పెట్టుకుంటారో అనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ముగ్గు కూడా ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఇక్కడ చూడండి, బయట చిమ్మేసిన తర్వాత షాప్ లోపల కూడా మనము చిమ్మేసుకొని ఇక్కడ బయట మొత్తం కూడా మనకి ఓపెన్ ప్లేస్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. ఆ ఓపెన్ ప్లేస్ మొత్తం కూడా మనము చిమ్ముకోవాలంటే మనకి మార్నింగ్ 6 o'clock నుంచి స్టార్ట్ చేస్తే మనకి దాదాపు 7 o'clock వరకు అయితే ఈ మొత్తం కూడా చిమ్మడానికి 1 అవర్ వరకు అయితే పడుతుందండి. అంత ఓపెన్ ప్లేస్ అనేది ఉంది ఇక్కడ మాకు. ఆ ఓపెన్ ప్లేస్ మొత్తం కూడా చిమ్ముకోవడానికి దాదాపు 1 అవర్ పైనే పడుతుంది. చూడండి, నైట్ వర్షం పడిందని చెప్పాను కదా, ఆ వర్షం వల్ల ఇక్కడ యాపకాయలు అనేది కొంచెం ఎక్కువగానే రాలి పడిపోయాయి. అవి మొత్తం కూడా నీట్గా అయితే ఈ విధంగా నేను చిమ్మేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే బయట మెయిన్ గేట్ ఇంకో పెద్ద గేట్ ఉందండి. ఆ గేట్ వరకు అయితే నేను ఇక్కడ మొత్తం కూడా చిమ్ముకోవాలి. ఈ ఒక్కరోజే కాదండి, ప్రతిరోజు నా డైలీ రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది. మీ ఇంట్లో మీకు కూడా ఇంతగానమే ఓపెన్ ప్లేస్ అనేది ఉంటుందా, లేకపోతే కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుందా అని కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, నేను అటుపక్క కొంచెం గొంది లెక్క ఉంటే దాంట్లో నుంచి కూడా చిమ్ముకొస్తున్నాను. అందుకోసమే వీడియోలో నేనైతే కనబడడం లేదు. ఇది మొత్తం కూడా ఈ విధంగా చిమ్మేసిన తర్వాత మనకి కిచెన్లోకి అయితే వెళ్ళేసి పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే లంచ్ అనేది ప్రిపేర్ చేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే చిమ్మేసుకోవాలి. ఈ విధంగా హడావిడి లేకుండా కొంచెం మనము ఇంకా ముందుగా లెగిచి ఈ విధంగా చిమ్ముకోవటం వల్ల ఇంకా హడావిడి లేకుండా అయితే ఉంటుంది. ఇంకా నేనైతే వీడియో అనేది కొంచెం ఫాస్ట్గానే పెట్టాను, అందుకోసం అనేసి నాకు వీడియో కూడా లెంత్ అనేది చాలా తక్కువగా వచ్చింది కదా. ఇక్కడ నేను ఫాస్ట్లోనే పెట్టేశాను వీడియో అనేది, ఎందుకంటే మరీ లెంత్గా అవ్వటం వల్ల కూడా మీకు కూడా ఇంట్రెస్ట్గా ఉండాలి కదా వీడియో చూడడానికి, అందుకోసం అనేసి ఇక్కడ నేనైతే వీడియో అనేది ఫాస్ట్గానే పెట్టాను. నేను ఈ వ్లాగ్స్ ఛానల్తో పాటుగా మరొక ఛానల్ కూడా క్రియేట్ చేశాను. ఆ ఛానల్ వచ్చేసి వంటల ఛానల్ అండి.
మన ఛానల్ పేరు, ఇంకొక ఛానల్ పేరు అయితే రవి లాలూస్ కిచెన్. మీకు కనుక ఆ ఛానల్లో మీకు వంటలు కావాలి అనుకుంటే నేను చేసే రెసిపీస్ అనేది ఆ ఛానల్లో అయితే నేనైతే వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాను. వంటలకు సంబంధించిన వీడియోస్ మొత్తం కూడా నేను దాంట్లో అయితే షేర్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే ఆ ఛానల్కి వెళ్ళి ఒకసారి చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే కింద కామెంట్ బాక్స్లో ఆ ఛానల్ లింక్ అనేది పిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే ఎక్కడిదక్కడ మనము చెత్త అనేది ఎత్తేసుకోవటం వల్ల ఈజీగా ఉంటుంది చిమ్ముకోవడానికి. ఎందుకంటే యాపకాయలు వర్షానికి తడిచి అవి చిమ్ముతుంటే మనకి చాలా బరువుగా ఉన్నాయి. అందుకోసమే చిమ్మడానికి కూడా కొంచెం చెయ్యి అనేది నొప్పి వస్తుంది కాబట్టి ఈ విధంగా యాపకాయలు ఎక్కడివక్కడ ఎత్తేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది చిమ్ముకోవడానికి. ఇక్కడ చూడండి, అక్కడ చిమ్మేశాను కదా, అక్కడ నుంచి ఇక్కడికైతే వచ్చేసాను. ఇక్కడ కూడా ఈ మొత్తం ఆ గేట్ వరకు బయట వరకు అయితే చిమ్మేసుకోవాలి. అదేవిధంగా మీకు ఈ బ్యాక్ సైడ్ కనబడుతుంది కదండి, నా బ్యాక్ సైడ్, ఆ బ్యాక్ సైడ్ కూడా చిమ్ముకోవాలి. అదైతే మా అత్తయ్య చిమ్ముతుంది. ఇక్కడ వరకు అయితే నేను చిమ్మేసి అంతలోకి పిల్లలకైతే లంచ్ ప్రిపేర్ చేయాలనేసి ఇక నేను ఇక్కడ వరకు చిమ్మేసి ఇంట్లోకి అయితే వెళ్తాను. తర్వాత ఇది కూడా సగం వరకు చిమ్మేసి ఇంట్లోకి అయితే వెళ్ళాను. ఎందుకంటే ఇక్కడైతే చాలా యాపకాయలు అయితే రాలాయి రాత్రి వర్షానికి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఛానల్ గురించి చెప్పాను కదా, వంటల ఛానల్ గురించి, రవి లాలూస్ కిచెన్. మీకు కనుక వీడియోస్ అయితే నచ్చి చూడాలి అనుకుంటే ఆ ఛానల్కి వెళ్ళి ఒకసారి మీకు నా ప్రాసెస్లో నేనైతే ఏ విధంగా చేస్తాను అనేసి ఇక్కడ ఛానల్ అనేది క్రియేట్ చేసి మీకు వీడియోస్ అనేది అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఛానల్లో పెట్టుకోవడానికి చాలా లెంతీగా అనేది అవుతుంది అనేసి వీడియోస్ ఇక్కడ నేను ఆ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు కావాలి అనుకుంటే ఆ ఛానల్కి వెళ్ళి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేనైతే మొత్తం కూడా ఈ విధంగా బయట వరకు అయితే చిమ్మేసుకొని వచ్చేసాను. వచ్చిన తర్వాత ఈ సైడ్ ఇంకోటి కనబడుతుంది కదండి మీకు, చెట్లు సైడు, ఆ సైడ్ కూడా చూడండి, ఈ సైడ్ కూడా నేనైతే ఇక్కడ చిమ్మేసుకుంటున్నాను. చూడండి, ఈ సైడ్ కూడా నేనైతే అదే విధంగా మొత్తం కూడా ఒకసారి చిమ్మేసుకుంటే నీట్గా ఉంటుంది. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి అయితే కంపల్సరీగా చిమ్మేసుకోవడం వల్ల మనకి డైలీ అనేది చాలా తక్కువ చెత్త అనేది పడుతుంది. ఒకసారి మనము చిమ్మకుండా అదే విధంగా పెట్టేసామంటే మనకి చిమ్మడానికి కూడా చాలా భారం అవుతుంది, అదేవిధంగా చాలా లేటు కూడా అవుతుందని మన పని అనేది. అలా కాకుండా ఎప్పటికప్పుడు మనము నీట్గా అయితే ఈ విధంగా చిమ్మేసుకోవటం వల్ల మనకి భారం అనేది తగ్గుతుంది. ఎందుకంటే చెట్లు ప్లేస్ కదండి, చెట్లకు అనేది ఆకులు అవి ఇవి రాలి పడిపోతూ ఉంటాయి కదా, అదంతా కూడా అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది, మనకి కష్టం లేకుండా ఉంటుంది. చాలా సింపుల్గా అయితే ఈ విధంగా చిమ్మేసుకోవచ్చు డైలీ కూడా.
చూడండి, ఇక్కడైతే నైటు పాప స్కూల్లోకి చెట్టు కావాలి అంటే వాళ్ళ డాడీ వెళ్ళేసి ఈ చెట్టు అయితే తీసుకొని వచ్చారు. స్కూల్లో ఈరోజు చెట్లు ఏదో ఇవ్వమన్నారంట, అందుకోసం అనేసి ఈ చిన్న చెట్టు కనబడుతుంది కదా పెద్ద చెట్టులో, ఆ చెట్టు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇక్కడ చూడండి, పిల్లలైతే లంచ్ బాక్సుల్లోకి పప్పు వండేసి పిల్లలకైతే లంచ్ బాక్స్లో పెట్టి పంపించేశాను. ఇంట్లో గోంగూర ఉంటే ఈ విధంగా గోంగూరను కూడా పొయ్యి మీద పెట్టేసి నేనైతే ఈ విధంగా గోంగూరను కూడా వండుతున్నాను. గోంగూర టమాటా కర్రీ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ వీడియో అనేది నేను ఆ వంటల ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీకైతే నచ్చితే చూసి వీడియో అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా అయితే మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి, ఇక్కడ నేను ఈ బాటిల్లో అయితే మనీ ప్లాంట్ అనేది వాటర్లో పెట్టాను కదా, అదైతే కొంచెం ఎండిపోయింది పాతది. అది తీసేసి మరొక ప్లాంట్ అయితే వేద్దాము అనేసి వాటర్ అయితే నీట్గా మొత్తం కూడా పారబోసేసి ఈ బాటిల్ అనేది నీట్గా వాష్ చేసుకొని దాంట్లో ఉన్నటువంటి స్టోన్స్ కూడా నేను నీట్గా అయితే వాష్ చేసుకుంటున్నాను. అదేవిధంగా దాంట్లో వేసినటువంటి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా నీట్గా అయితే వాష్ చేసుకొని మళ్ళీ దాంట్లోకి అయితే ఈ విధంగా మళ్ళీ దాంట్లోకి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మళ్ళీ మనీ ప్లాంట్ అయితే ఇక్కడ చూడండి, ఒకటే ఆకు అయితే బాగుంది. ఇక్కడ నేను మరొక చెట్టుకి మనీ ప్లాంట్ అయితే కట్ చేసుకొని వచ్చేసి దీంట్లోకి అయితే మళ్ళీ ఇదే ప్లేస్లో రీప్లేస్ అయితే చేశాను. దాంతోపాటు కొంచెం బాగా కనబడాలి లుక్గా అనేసి నేనైతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి కొమ్మలు, ఆ కొమ్మలు కూడా రెండు ఉంటే దాంట్లో పెట్టేశాను. ఇప్పుడు మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా నేనైతే ఈ ప్లాంట్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని వచ్చాను. మనీ ప్లాంట్ని ఈ విధంగా కట్ చేసుకొని వచ్చి దీన్ని అయితే ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ పిల్లలు వెళ్ళిన తర్వాతనే చేసుకోవడానికి అయితే కంఫర్ట్గా ఉంటుంది. పిల్లలు ఉన్నప్పుడు అయితే చేసుకోలేము, ఎందుకంటే వాళ్ళకి స్కూల్ టైం అయిపోతుంది. హడావిడి హడావిడిగా లేకుండా వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం ఇంటిని అయితే నీట్గా క్లీన్ చేసుకొని ఇలా సర్ది పెట్టుకోవచ్చు. ఇదైతే నేను కిచెన్లో పెట్టుకోవడానికి ఈ విధంగా అయితే మనీ ప్లాంట్ నేను పెట్టేసుకున్నాను. ఈ వాటర్లోకి ఈ విధంగా మనీ ప్లాంట్ పెట్టేసిన తర్వాత ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ప్లాంట్స్ ఇవి మనకి కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలు కూడా దీంట్లోకి అయితే నేను ఆర్గనైజ్ చేశాను. అప్పుడు చూడండి లుక్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ప్లాంట్స్కి కొమ్మలు ఉన్నాయి కదండి ప్లాంట్ది, అవైతే ఇక్కడ తీసేసి నేను ఇవి కూడా నీట్గా అయితే వాష్ చేసుకొని దీంట్లోకి అయితే ఈ విధంగా ఆర్గనైజ్ చేశాను. ఈ విధంగా ఆర్గనైజ్ చేసినాక చూడండి చాలా లుక్ అయితే ఉంది ఇక్కడ. చూడండి, ఇప్పుడు చాలా లుక్గా కనబడుతుంది కదా. దీన్ని ఇక్కడ నేను కిచెన్లో కార్నర్ దగ్గర అయితే పెట్టేశాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇక్కడ గ్లాస్ అయితే తాబేలు బొమ్మ ఉంది కదండి, ఆ తాబేలు బొమ్మకు కూడా నేను ఇక్కడ వాటర్ మొత్తం కూడా ఉంటే మొత్తం నీట్గా అయితే ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ అనేది వేసేసి దాంట్లోకి అయితే ఇక్కడ నేను పువ్వులు ఉండేసరికి గులాబీ పువ్వులు అనేతోటి ఆర్గనైజ్ చేశాను ఈ తాబేలు బొమ్మను కూడా.
చూడండి, ఈ విధంగా గులాబీ పువ్వుల రెమ్మలు అనేది ఈ విధంగా తీసేసుకొని నేనైతే తాబేలు విగ్రహం మీద అయితే నేను ఈ విధంగా వేసుకొని మన బెడ్రూమ్లో కానీ షాప్ ఉంటే షాప్లో కానీ ఈ విధంగా డైలీ అయితే మనము వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. ఇది ఆర్గనైజ్ చేసిన తర్వాత ఇంకా గోంగూర అనేది ఉడికిపోయినప్పుడు ఎనిపేసి ఈ విధంగా తాలింపు కూడా పెట్టేసి అయిపోయిందండి గోంగూర టమాటా కర్రీ అనేది. ఈ వీడియో అనేది నేను ఇంతకుముందు ఛానల్ నేను చెప్పాను కదండి, రవి లాలూస్ కిచెన్లో అనేది ఈ వీడియో షేర్ చేస్తాను. నచ్చితే కనుక మీరు ఒకసారి ఆ ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే మొత్తం కూడా బౌల్స్ అన్నీ కూడా ఈ విధంగా పని అంతా అయిపోయిన తర్వాత కిచెన్లో బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేశాను. ఇప్పుడైతే పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా అయితే మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.